హాయ్.ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్. ఏం చేస్తున్నారు?
ఏం ఏం లేదు.
ఈరోజు మా ఆయన కూలర్ని బిగిస్తున్నాడు. కూలర్ది ఫ్యాన్ ఇరిగిపోయింది. ఫ్యాన్ తీసుకొచ్చి అతికిస్తున్నాడు. 100 రూపాయలు అయింది ఫ్యాను. సంవత్సరం వచ్చింది, తర్వాత ఇరిగిపోయింది అని మళ్ళీ కొత్త ఫ్యాను తెచ్చి అట్లా బిగిస్తున్నాడు.
కట్టేసేయ్.
మళ్ళీ వేరే వాళ్ళకి ఎందుకులే డబ్బులు, వాళ్ళని పిలుచుకురావడం, వాళ్ళకి డబ్బులు ఇవ్వడం వల్ల ఎందుకు, నేనే బిగిస్తాలే, నేనే రిపేర్ చేస్తానని చేస్తున్నాడు. చూడండి.
వేసుకో.
కాఫీలు తాగినారా? నేనైతే అన్నం వండుతున్నాగా, కాఫీ తాగలేదు. గడ్డి మార్చున్నాడు. పాత గడ్డి తీసేసి కొత్త గడ్డి వేస్తున్నాడు. చూడండి. కొత్త గడ్డి 150 రూపాయలు అయింది. ఈరోజు మీ ఇంట్లో ఏం టిఫిన్ చేసినారు ఫ్రెండ్స్? మా ఇంట్లో అయితే ఈరోజు అన్నం ఒక్కటి చేసినాను. అన్నంలోకి పచ్చడి చేయాలి. రోజు పప్పు తినబుద్ధి కాలేదు, పప్పు చారు. అందుకే ఈరోజు పచ్చడి చేద్దాం అనుకుంటున్నా. ఎండాకాలం ఏది తిన్నానే నోటికి చేదు అనిపిస్తుంది. గడ్డి పాతది తీసి కొత్తది వేస్తున్నాడు చూడండి. ఇట్లా చిన్న చిన్న పనులల్లో మా ఆయన చేస్తాడు. ఎండలు ఎక్కువవుతున్నాయి ఫ్రెండ్స్. మీకు ఎలా ఉందో, మాకైతే ఎండలు బాగా పెడుతున్నాయి టౌన్లో. టౌన్లో వాళ్ళకి అంత ఎండలు ఉండవు, మాకు పల్లెటూరు అయిందని ఎండలు కనిపిస్తున్నాయి. కూలర్ రెడీ అయిపోయింది చూడండి. గడ్డి నీళ్ళు వస్తున్నాయి చూడండి. మా కూలర్ రెడీ అయిపోయింది. ఒక్కరోజు కూలర్ లేనిదానా ఎండకి చాలా ఇబ్బంది పడినాం ఫ్రెండ్స్. ఈ రోజుకి మా కూలర్ పని జరుగుతుంది. Okay, bye. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్.